ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా ముప్పయో తేదీ వరకు, మే ముప్పయో తేదీ వరకు మూడున్నర నాలుగు నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే ముప్పై ఒకటవ తేదీ నుండి కూడా ఇరవై తొమ్మిదవ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ పన్నెండవ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, అది ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి పన్నెండవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ పదమూడవ తేదీ నుండి జూన్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గణించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆ ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఆ ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి ఆ గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం, మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడివేడి ఆ వేడివేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వేయంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని ఆ శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనం మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం శుక్రగ్రహాయ నమః. మీనరాశి వారికి మే ముప్పై ఒకటో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మీనరాశి దాంట్లో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రము నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము, ఈ నక్షత్రాల వారికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించాలి. ఎందుకంటే ఇంతవరకు అనుకున్న ప్రతి కార్యక్రమము వీరు పట్టుదలతో చేయాలన్నా ఆకస్మికంగా ఏదో ధనలాభం వస్తుంది లేదా వివాహం అయిపోతుంది అనుకునేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా కొంత ఆలస్యమైనవి. ఇప్పుడు మాత్రము వీరికి అనుకూలమైనటువంటి సమయంగా భావించాలి. ఎందుకంటే ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు చక్కటి వాక్కు ద్వారా అఖండమైనటువంటి కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు. వారు మాట్లాడే పద్ధతి, వారు మాట్లాడేటటువంటి విశేషమైనటువంటి సౌఖ్యకరమైనటువంటి పలుకుల వలన అవతల వ్యక్తులు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేసేటటువంటి సహాయ సహకారాలు కలుగజేస్తారు. ముఖ్యంగా కుటుంబంలో వీరికి ఆర్థిక సహాయ సహకారాలు ఎక్కువ అవుతాయి. కుటుంబాన్ని కూడా వీరు చక్కగా చూసుకునే పరిస్థితి, కుటుంబానికి ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా వీరికి వృత్తిలో ఆకస్మికంగా ఏదైతే సేవకా వృత్తిలో కొన్ని ఉంటాయి, ప్రమోషన్ కాకపోయినా ప్రమోషన్ ద్వారా కావచ్చు, లేకపోతే కొన్ని వేలన్సీస్ అంటే డబ్బుల పరంగా ఏదో ఒకటి ధనం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహం వలన చక్కగా భార్యతో సుఖ సౌఖ్యాలు కలుగుతాయి, భోజన సౌకర్యము కలుగుతుంది. అట్లాగే వీరికి స్త్రీలతో ఆనందంగా గడపాలనేటటువంటి ఆలోచనలు కూడా కలుగుతాయి. దాని ద్వారా కొన్ని అనుమానాలు కుటుంబంలో చెలరేగటానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ఆలోచన పక్కకి తీసేస్తే కనుక చక్కగా కుటుంబంలోనే ఆనందాన్ని ఎంచుకునేటటువంటి పరిస్థితి చక్కగా ఉంటుంది. అట్లాగే కీర్తి, విశేషమైనటువంటి కీర్తి లభిస్తుంది. వీరికి ఉన్నటువంటి జ్ఞానానికి, వీరికి ఉన్నటువంటి మాటకి కూడా కుటుంబంలో లేకపోతే బయట కావచ్చు కాస్త స్టాండర్డైజేషన్ అనేది ఉంటుంది. వస్త్రలాభము మరియు ఆర్థిక లాభము, వస్త్ర బిజినెస్లో చేసేటటువంటి వస్త్రాల బిజినెస్ చేసే వాళ్ళకి కావచ్చు, ఆ బంగారు బిజినెస్లు చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే దీనికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు చేసే వాళ్ళందరికీ కూడా ఆకస్మికంగా ఉన్నట్టుండి మరి ఆషాఢ మాసం సేల్స్ సేల్స్ కావచ్చు, లేకపోతే అసలు బంగారం అంటే ఇక అది ప్రతిరోజు కూడా సేలే అనుకోండి. కాబట్టి ఈ విధంగా విశేషమైనటువంటి వ్యాపార లావాదేవీలలో చక్కటి లాభం కనబడుతోంది వ్యాపారస్తులకి. అట్లాగే ఈ యొక్క మీనరాశి వారికి ఆ తమకి ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి వారికి తిరిగి త్వరగా ఇచ్చేటటువంటి మానసిక స్థితి ప్రవర్తన కూడా ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబ వృద్ధి జరుగుతుంది, ఆ వివాహ సౌఖ్యము కలుగుతుంది. అంటే వివాహానికి సంబంధించినటువంటి ఆ మాటలు రావటం, ఒక కుటుంబం ఇంకో కుటుంబంతో చర్చలు చేసుకోవటం అనేటటువంటిది కుటుంబంలో ఆనంద ఉత్సాహాలు కలిగే అవకాశం ఉంటుంది. అఖండమైనటువంటి ధనలాభము కలగడానికి అవకాశం ఉంటుంది. స్త్రీ పురుషులు కనుక ఏదైనా దంపతులు లీగల్ ఇష్యూస్లో ఉన్నట్లయితే స్త్రీకి ఆ పురుషుడి ద్వారా కానీ, పురుషుడికి స్త్రీ ద్వారా కానీ ఆర్థిక ధనలాభాలు ఏదో రకంగా న్యాయస్థానం ద్వారా జరగటానికి అవకాశాలు కలుగుతున్నాయి. కాబట్టి మీనరాశి వారికి శుక్రుడు ధనస్థానంలో ఉండటం చాలా విశేషమైనటువంటి పరిస్థితి. కాబట్టి చేసే ప్రయాణాల యందు కొంచెం ధనాన్ని కట్టుదిట్టం చేసుకోండి, లేకపోతే వృధాగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాస్త జలపానీయాదులు శీతలకరమైనటువంటి తాగితే ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టకుండా కుటుంబంతో సౌఖ్యంగా ఉండటానికి మాత్రం ఖర్చు పెట్టుకుంటే చక్కటి ఆనంద, ఆత్మీయత, అనురాగం పెరుగుతుంది. కాబట్టి మహాలక్ష్మీదేవి ఆరాధన ఏదో రకంగా ఇంట్లో దంపతులిద్దరూ చేసుకున్నట్లయితే మిగతా గ్రహాల వలన ఉన్నటువంటి కొన్ని అసౌకర్యాలు, అసమానతలు, ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమో నమః.